రౌండ్లో ఆ యొక్క జత లాగిన దూరము 2055 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 8 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 9వ రౌండ్ లో 55 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత మంచి పోటీనిచ్చే జత. నా సున్నం పోయింది, నా లైటింగ్ కింద బాబు ఆయన క్యాప్ పెట్టుకుని ఆయన మీరందరూ బయట వాళ్ళగా సార్ ఒకసారి నా మన వాళ్ళు కమిటీ వాళ్ళు అదా లైటింగ్ కింద అడ్డం ఉన్నారు చూడు జనాలు, వాళ్ళు పంపించండి ఆ నలుగురు ఐదు మందిని. ఆ లైటింగ్ వెనక్కి పోవాలి బాక్సింగ్. నేను ఒక లైట్ ఆ లాస్ట్ వేయంటే వేయలేను, వాళ్ళు పోరు. నరసింహన్న వాళ్ళని బయట పంపించారు. ఆ లైటింగ్ కింద ఉండే వాళ్ళు లైటింగ్ ఆ పక్కకు బాక్సింగ్ ఉంది, ఆడ మనకు లైన్ కనపరావాలి. ఎద్దులో ఏమో చేయరు, వాళ్ళు ముందే తీసినా కూడా మనకు సంబంధం ఉండదు. లైన్ కనపరిస్తేనే వాళ్ళకు ఎవరిని ఏమనుకోవద్దు.
అన్ని కోట్ల సరుకు కాపాడేసరికి పుష్ప ఒక్కతూరిగా హీరో
మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీకి వస్తున్నాయి. మంచి పోటీనిచ్చే జత. ఈ జతతో శ్రీ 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 అప్పిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం మరియు ఈ యొక్క దసరా సంబరాలను పురస్కరించుకొని ఏమి ఈవేళ యొక్క సీనియర్స్ విభాగం పోటీలు పూర్తవుతాయి. పోటీలు పూర్తయిన వెంటనే బహుమతులు ఆ యొక్క గుడి ప్రాంగణం దగ్గర అందజేస్తాం. వెను వెంటనే ఆ యొక్క ఎడ్ల జత యజమానులు బహుమతులు సాధించే వారి పేర్లు తెలియజేస్తాం. వెను వెంటనే గుడి ప్రాంగణం దగ్గరికి రావాలి.
తినడమే కానీ చూడడం ఇదే మొదటి తూరే. ఒక స్మగ్లర్ లేండి, పోలీసులు పొలిటీషియన్లు అందరూ కాపాడేసరికి పుష్ప ఒక్కతూరిగా హీరో అయిపోయింది. మంగళ సింగ్ స్వయంగా తీసుకెళ్లే ఎంపీ గారికి పరిచయం చేసింది.
బొయిల హరి గారు, దున్నోతల మారారెడ్డి గారు, పోతిరెడ్డి కృష్ణారెడ్డి గారు గౌరవనీయులు వారందరూ కూడా ఈ యొక్క జతలో చివరి జతలో ప్రారంభించవలసిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పెద్దలందరూ కూడా రెడీగా రావాలి.
ఈ యొక్క ఈవేళ శ్రీ శ్రీ అబ్బిరెడ్డి స్వామి ఆరాధన మహోత్సవంలో భాగంగా అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాల్లో జయప్రదం చేస్తున్నారు గౌరవనీయులు. వారందరూ కూడా దయచేసి రావాలి సార్. అన్నా, పిలిచాము పేర్లైతే మీరందరూ కూడా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నా కింద మాత్రం పెద్ద మీరు కూడా బయట పోండి. అలాగ లైన్ కనపడదు చూడు. మీరు అడ్డమైనప్పుడు వాళ్ళు ఏమి ఎద్దులలో ముందే తీసేస్తారు వాడు చూడు, అర్థం చేసుకోవాలా? పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. దున్నోత్తల రామచంద్రారెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, బోయిల నర్సారెడ్డి గారు, హరి గారు, పోతిరెడ్డి కృష్ణారెడ్డి గారు. నా అందరు వచ్చారా? ఒకసారి చూడండి అన్న, రెడీనా? మీ కమిటీ వాళ్ళు చూడండి, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, అందరినీ కూడా పిలవండి. ఇది మన ఊరి సంబరాలు. ఈ యొక్క బండలాగుడు పోటీలు అందరూ కూడా కలిసి జరుపుకోవాలి. ఓ లైట్ల కింద ఆ పక్క ఎవరు ఉండొద్దు, అక్కడ లైన్లు కనపడాలా? అన్నా కమిటీ వారు చూసుకోండి, మీరు కూడా ఆ లైటింగ్ కింద జనాలు ఉండొద్దు. బోయిల్ల లక్ష్మీ నర్సారెడ్డి గారు. ఆ చివర ఈ చివర లైన్ల కాడ మాత్రం దూరంగా ఉండండి, ఎద్దుల కనపరావాలి. రావాలి అందరూ కూడా, పేరు పిలిచిన వాళ్ళు అందరూ కూడా రండి అయ్యా. వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు ప్లీజ్, మరీ మరీ చెప్తున్నా. అయిపోయా నా వాచ్ ఎవరి కాడ ఉంది? మాకు వాచ్ లేదు లేదు, పక్క పంపిస్తలేనా? లైటింగ్ కార్డు ఎవరు ఉన్నాయండి అన్నా? మన కమిటీ వారు లైటింగ్ కార్డు ఒకరు కొద్దిగా జనాలు బయట పంపించండి అన్న, నిలబడుకోండి. దుండోత్తల రామచంద్రారెడ్డి గారు గౌరవనీయులు పెద్దలు ఒక్కసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. పెద్ద ఆయన ముందుండి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ కూడా తీసుకో కోటి. Right, thank you. ఏమి
ए ए दो वीडियो मिल को నాకు.
కానీ కానివ్వండి అన్నా, అన్నా ఒకరిద్దరు కానివ్వండి అన్నా, తొందరగా ఇద్దరిద్దరు కానివ్వండి, ఎందుకంటే వాళ్ళకి లేట్ అవుతుంది, ఇప్పటికే లేట్ అయింది చూడు. విష్ణువర్ధన్ రెడ్డి గారు వారికి కూడా పేరు పేరున యువకులు ఉత్సాహవంతులు వారికి కూడా ధన్యవాదాలు. నా మీరు ఎవరైనా కూడా ఉంటే ఇప్పుడే అక్కడ ఇంకా అయిపోయినాక ఏం చేయలేము. అయ్యవారయ్య గారు ఇదంటే సైడ్ వనయ్యా, మీరు సైడ్ వన్ లైటింగ్ కాదు నువ్వు పక్క. లైటింగ్ కాడ మాత్రం అన్నా కమిటీ వారు గమ్మున్నాయా ఈ టైంలో సైలెంట్ గా ఉండండి మీరు. ఆ లాస్ట్ వన్ అన్న కమిటీ వారు లైన్ల కాడ చూసుకోండి, ఏమనుకోవద్దు. ఆ లైటింగ్ కాడ దూరంగా ఉండమని చెప్పండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లైట్ల దగ్గర దూరం పోండి, కమిటీ వాళ్ళు పోనయ్యా, లైట్ల కాడ చూసుకోండి. ఎందుకంటే లైట్ లేని వాళ్ళు చూసుకోవచ్చు, మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఉంటే కమిటీ వాళ్ళు చూసినామంటే అయిపోయాయి. వాళ్ళతో పక్కన వాళ్ళతో అవసరం లేదు మనకు. తిరగద్దు చెప్తానా, బయట పోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి కొనసాగుతుంది. సైడు సైడు జనాలు పక్కన అనుకున్నారు పక్కన సార్ పంపించండి సార్, ప్లీజ్ సార్, ఒక అరగంట. ఏ మళ్ళీ ఒకసారి నిలబడుకోండి బా, మన వాళ్ళు కూడా లైటింగ్ అడ్డం రావద్దు, ఎక్కడ అక్కడ నిలబడుకోవాలా.
దయచేసి ఒక పెద్ద ఆయన సిగ్గిపోయిందంట. ఆ ఇంటికి పోతే ఇంటికాడ మామూలుగా కూర్చుంటున్నాడు. దయచేసి ఆ సెల్లి ఇవ్వండి ప్లీజ్. ఏ ఈ కాలంలో ధర్మరాజులు ఎవరు లేరు పండా చెప్పినా అలా చెప్పినా కూడా క్యాన్సర్. సైడు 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 దాన్ని తోలుకోవాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలండి. మీరు వెనకమ్మ తిరగద్దు నాన్న. ఒకసారి కమిటీ వాళ్ళు ఇక్కడ తోయండి. నేను ఎవరినైనా వెనకమ్మ తిరగని అక్కడి. అబ్బో. జనాలు పక్కన లైన్ దగ్గర దూరంగా ఉండండి. నిలబడుకోండి ఒకసారి లైటింగ్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా 54 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సైడ్ అండి, రానే బ్రదర్, మీరు కూడా అందరు పక్క వాళ్ళ ఎన్నుకోవాలా? ఆపి మీరు సైడ్ పోండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ఎక్కడో అక్కడ నిలబడింది. తిరగద్దు చెప్తున్నా, ఎత్తులో నీళ్లు పోసుకునే వాళ్ళు తప్ప. అన్న ఒకసారి చూడండి అన్న, తిరగని అక్కడి నిలబడుకోండి. ఎక్కడో ఎక్కడ
నువ్వు రామన్నా.
ఒకసారి నిలబడుకోండి చెప్తున్నా.
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ అండి. లైటింగ్ కాడ దూరంగా పోండి బాబు ప్లీజ్. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా, ఒక ఆయన సెల్లు పోయిందన్నా, దయచేసి ఎవరికైనా దొరికితే ఇయ్యండి అయ్యా.
అన్నయ్య సార్ అబ్బా ఎత్తుకోమంటారా?
ఏది
అయ్యారన్న.
ఎవరు కొద్దిగా లైటింగ్ కాదు,
చెప్తే చెప్పినా వెళ్ళిపోతాడు వాడు, వెళ్ళిపోతాడు.
దానికి లైటింగ్ ఏం పర్లేదు, దానికి ఏం ఏర్పాటు చేసినారు. అంతా వాళ్ళే అన్న కమిటీ సార్, మీరేం కాదు. కొద్దిగా వెనక్కి జరుపుకోండి కొద్దిగా. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. నల్లమల్ల టైగర్ దుబ్బన్న గిత్తల జత పోటీలో ఉన్నాయి. కొద్దిగా వెనక్కి వండి. ఆ చివరి దూరంగా కొద్దిగా లైన్ కనపచ్చే చాలయ్యా, దూరం పోండి. కేక.
చూడు వీడియో అది చూస్తలే ఇప్పుడు లైక్ అది చేసి చూడండి. పని ఉంది ఆడ, పని ఉంది ఆడే పోయిండాలి. ఆడే తీస్తానులే బా.
దూరమోని యొక్క లైన్ కనపడని.
ఏ కవర్ ఉన్నా తీస్తాంలే. మళ్ళీ అదేమన్నా పెద్దదైతే
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ వీడియో పండగనే పండగ అంటే
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక వారి జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ కొన్ని వీడియోలు ఏమవుతాయంటే స్ట్రైక్ పడతాను, వీడియో కనరాదు. ఆ మంచిగా పోయింది అదే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మేలుకి మెసేజ్ వచ్చింటుంది నీకు, మెయిల్ ఐడికి ఏందైంది కథ అనేది.
పోరాటం చేయాలి మిత్రమా, సమయము లేదు మిత్రమా.
ఫస్ట్ స్కోర్ ఎంత? ఫస్ట్
నీళ్ళు పోసే వాళ్ళు లైటింగ్ ముందు పోనేనా, అడ్డం లేకుండా కూడా.
అర్జుడు
ఆహా! వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ అండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సోదపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా. చివరి జతగా పోటీలో ఉన్నాయి.
11 చుట్టూ తిరిగి మళ్ళా 30 అడుగులు 2660. ఈ బాలేదు.
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ స్థానంలో కొనసాగుతున్న గరికపాటి శ్రీధర్ గారు పెద్దపులిపాక వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 58 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 5వ బహుమతిని కైవసం చేసుకుంటారు.
మోతులు దిగి ఊరకు నిలబడుకొని నిలబడుకొని
ఆహా, దూరం పోవాలి.
చెప్పు బే. ఉంది బే. ఉంది ఉంది. గాడి అయిపోతాను.
దాంతో ఇబ్బంది. బండంతా అంతా ఉంది వచ్చింది.
సైడ్ సైడ్ రండి. మాటల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 6వ రౌండ్ అండి. దూరంగా వెళ్ళిపోవాలి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానంలో కొనసాగుతున్న మాటల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి తిరిగి 84 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. నా జనాలు ఎన్నుకోండి, లైన్ల దగ్గర పోండి జనాలు. కెవ్వు కేక. ఆహా, ఆహా, ఆహా. సమయం 4 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 84 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 14 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. మాట్ల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు.
ఏది లాస్ట్ అదే.
ఈ జతతో శ్రీ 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 అప్పిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం ఆ యొక్క దసరా సంబరాలను పురస్కరించుకుని సీనియర్స్ విభాగం పూర్తవుతుంది. సమయం 7తో 2 నిమిషాలు ఉన్నది. ఈ రోజులో 85వ ఆరో బహుమతిని సైడ్ చేసుకోండి. ఏమనుకో కొంచెం వెనక్కి వెయ్యి. ప్రస్తుతానికైతే ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సమయం 1 నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 55 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. 20 సెకండ్లు. లైటింగ్ రావాకు. 10 సెకండ్లు ఉన్నది. ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయండి జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాటల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2000 అడుగులు, అనగా 8 రౌండ్లు పూర్తిగా లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.